Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తొలిసారి నకిలీ విత్తనాలు, పురుగు మందులు విక్రయించిన వ్యక్తిపై పీడీ యాక్ట్. రాష్ట్రంలో తొలిసారి నకిలీ విత్తనాలు, పురుగుల మందులు విక్రయించిన వ్యక్తిపై వరంగల్ పోలీస్ కమిషనర్ పీడీ యాక్ట్ ఉత్తర్వులు జారీ చేశారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నకిలీ విత్తనాలు, పురుగు మందులతో పాటు కాలం తీరిన పురుగు మందులను విక్రయించిన వరంగల్ మట్టెవాడ ఇరుకుల్ల వేద ప్రకాష్
సన్ప్రీత్ సింగ్ జారీ చేసిన పీడీ యాక్ట్ ఉత్తర్వులను మట్టెవాడ ఇన్స్పెక్టర్ గోపి నిందితుడికి పరకాల జైల్లో అందజేసి చర్లపల్లి జైలుకు తరలించారు. పీడీ యాక్ట్ అందుకున్న నిందితుడు మరో ఆరుగురు నిందితులతో కలిసి ఒక ముఠా ఏర్పడి కాలం తీరిన పురుగు మందులను ఫర్టిలైజర్ డీలర్ల నుండి తక్కువ డబ్బుకు కొనుగోలు చేయడంతో పాటు నకిలీ విత్తనాలు, పురుగు మందులను రైతులకు విక్రయిస్తూ మట్టెవాడ పోలీసులకు గత నెల ఏప్రిల్ 7వ తారీఖున నిందితుడిని అరెస్ట్ చేశారు. ఈ ముఠా నుండి పోలీసులు సుమారు 49,52,000 రూపాయల విలువ గల నకిలీ విత్తనాలు, పురుగు మందులను పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. నిందితుడు మరోమారు నెల 26వ తారీఖున నకిలీ పురుగుల మందులు విక్రయిస్తుండటంతో మట్టెవాడ పోలీసులు మరోమారు అరెస్ట్ చేసి అతని నుండి 11,000 రూపాయల వరకు విలువ కలిగిన నకిలీ పురుగుల మందు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపై మరో కరీంనగర్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనట్లు సిపి వెల్లడించారు. రైతులను మోసం చేస్తూ నకిలీ విత్తనాలు, పురుగుల మందులను విక్రయిస్తే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయబడుతుందని, అలాగే ఎవరైనా విక్రయిస్తే 77998483, 7799848333కి సమాచారం ఇవ్వాలని పోలీస్ కమిషనర్ తెలిపారు.